నమస్తే, welcome to 6TV. Yogalu Mantralu ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. మన జాతకాన్ని బట్టి, రాసులను బట్టి, మన జాతకంలోని మనకున్న రాశిని బట్టి ఏ ఏ రాసుల వారికి ఏ ఏ యోగం లభిస్తుంది, అలాగే ఆ యోగాల వల్ల మనకి ఎటువంటి లాభం జరుగుతుంది, ఎటువంటి నష్టం జరుగుతుంది, అలాగే ధనయోగం మన జాతకంలో ఎంతవరకు ఉంది అనే వాటన్నిటి గురించి తెలియచేయడానికి ఈరోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు మరియు వాస్తు నిపుణులు మరియు లలిత అమ్మవారి ఉపాసకులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురుగారు. సో ఒకసారి మనం గురువుగారితో మాట్లాడి ఏ యోగం వల్ల మనకి ధనప్రాప్తి కలుగుతుంది అనే వాటి గురించి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
Yogalu Mantralu ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం గురువుగారు.
అమ్మవారి అనుగ్రహం అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి అమ్మవారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాను.
ఇప్పటి వరకు మాకు ఎన్నో యోగాల గురించి చెప్పారు గురువుగారు.
అవునమ్మా, అవును,
ఏ ఏ రాశి వారికి ఏ ఏ యోగం వర్తిస్తుంది, అలాగే ఏ yogaalu ఉంటే వారికి ఏ రాజయోగం కలుగుతుంది అనే వాటన్నిటి గురించి మాకు చాలా చక్కగా వివరించారు. అలాగే ఈరోజు మాకు ఏ యోగం గురించి తెలియజేయబోతున్నారు, అలాగే ఆ యోగం వల్ల కలిగే లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి, వాటన్నిటి గురించి కూడా మాకు తెలియచేయండి గురువుగారు.
తప్పకుండా అమ్మా. పర్టికులర్గా రవి సంబంధిత యోగాల్లో అందరికీ తెలిసింది బుధాదిత్య యోగం.
అవును.
మనం ఈ బుధాదిత్య యోగం గురించి మనం ఆల్రెడీ ఒకసారి మాట్లాడుకున్నాం.
బుధాదిత్య యోగం. అవును.
దానివల్ల ఏమిటి అంటే ఇక్కడ మనం యోగము అనేదాన్ని బాగా అర్థం చేసుకోవాలి. యోగం అనేటువంటిది ఎలా ఏర్పడుతుందంటే, ఒక గ్రహము ఒక రాశిలో ఉన్నప్పుడు లేదా ఒక నక్షత్రంలో ఉన్నప్పుడు ఒక యోగము, ఒక గ్రహంతో మరొక గ్రహం కలిస్తే ఒక యోగం.
ఓకే.
అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇది ఒక యోగం అనుకుందాం. అంటే అలా ఒక స్టూడియో అనేది ఒక రాశి అనుకోండి, మీరు ఒక గ్రహం అనుకోండి. అంటే ఉదాహరణకి నేను ఇక్కడ ఈ కెమెరామెన్స్, ఈ లైటింగ్, ఇదంతా ఒక యోగం. ఈ కాంబినేషన్ వల్ల ఏమి ఏర్పడుతుంది?
ఓకే.
ఇక్కడ ఒక ప్రోగ్రామ్ అనేటువంటిది ఏర్పడుతుంది, అంతే కదా.
జరుగుతుంది. అవును. అవును.
అలాగే ఒక టీచర్ ఉన్నారు, ఒక టీచరు, ఒక స్టూడెంటు, ఒక క్లాస్ రూము, అక్కడ ఏమి యోగం ఏర్పడుతుంది? ఒక విద్యాయోగం ఏర్పడుతుంది.
అవును.
అంటే ఒక గ్రహం ఒక గ్రహం కలిస్తే ఎలాగో ఒక మనిషి మరొక మనిషి కలిసినప్పుడు ఒక యోగం. అంటే ఇక్కడ నేను మీకు ఎందుకు ఇలా చెప్తున్నా అంటే అర్థమయ్యేలాగా. ఇప్పుడు ఈ బుధాదిత్య యోగాల్లో, ఈ బుధాదిత్య యోగమే కాకుండా రవి సంబంధించినటువంటి యోగాల్లో ఇంకా కొన్ని యోగాలు ఉన్నాయి. ఏమిటి అంటే శుభవేశి యోగము అంటారు. శుభవేశి యోగము.
వేసి.
దీనికి రవికి రెండవ స్థానంలో శుభగ్రహాలు ఉంటే శుభవేశి యోగం అంటారు. అంటే రవి నుంచి రెండవ స్థానంలో కనుక శుభగ్రహాలు ఉంటాయి. దీనికి సహజంగా శుభగ్రహాలు అంటే ఏ గ్రహాలను తీసుకుంటారు? గురువు, శుక్రుడు, బుధుడు, చంద్రుడు కూడా శుభగ్రహమే.
శుక్రుడు. అవును.
కాకపోతే రవికి దగ్గరలో ఉన్నప్పుడు అది కొంచెం క్షీణచంద్రుడు అవుతాడు కాబట్టి చంద్రుడిని పెద్దగా తీసుకోరు. కానీ ఉచ్చగ్రహ స్థితిలో ఉన్న గ్రహం ఏదైనా కూడా దాన్ని శుభగ్రహం కిందే తీసుకోవాలి. అది ఏ గ్రహం అయిందో దాన్ని బట్టి వాళ్ళ తండ్రి యొక్క స్థితి వీళ్ళకి ఆ మార్గాల్లో వెళ్ళడం ద్వారా కీర్తి రావడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఓకే, బుధాదిత్య యోగంలో ఎలా అయితే మనిషికి కీర్తి వస్తుందని చెప్తారో ఇది కూడా అంటే ఏమిటి, రవి అంటే పేరునిచ్చే కారకుడు వెనకాతలు ఉన్నాడు, ఈ గ్రహాలకు వెనకున్నాడు. అంటే ఏంటి, ఆ గ్రహాలకి వెలుగునిస్తున్నాడు, ఆ గ్రహాలకి ప్రోత్సహిస్తాడు, ఉన్నాడు కాబట్టి రవి యా, రవి అనేటువంటి గ్రహం ఏదైతే ఉందో, రవి అంటే తండ్రి కారకుడు, ఆత్మకారకుడు, జీవుడు అని కూడా తీసుకుంటారు.
ఓకే. వెనకాల ఉన్నారు కాబట్టి సో వెలుతురు అనేది ముందుకు వస్తుంది.
అంటే జీవుడు అంటే గురువుని కూడా తీసుకుంటారు నాడీ ఆస్ట్రాలజీలో. బట్ సన్ is also ఆత్మకారక planet. ఈ ఆత్మకారక గ్రహానికి ముందు రాసుల్లో ఉంటున్నప్పుడు ఈ గ్రహం, ఈ ఆత్మ కనుక దేన్ని చేరుకుంటే వీళ్ళకి ఉన్నతి కలుగుతుంది అనేటువంటిది కూడా చెప్తారు. అంటే రవి నుంచి ముందు రాసుల్లో ఏ గ్రహం శుభగ్రహం అంటే దానికి సంబంధించిన గురువు ఉన్నాడు అనుకోండి ఉదాహరణకి, గురుత్వ సంబంధించిన వాటి మూలంగా వీళ్ళకి యోగం కలగడం.
ఓకే.
శుక్రుడు ఉన్నాడు ఫైనాన్స్ రిలేటెడ్ లేదా వివాహం అయిన తర్వాత, అలా ఒక్కొక్క దాన్ని బట్టి బుధుడు ఉన్నాడు పాండిత్యం ద్వారా. అదేవిధంగా రవికి ముందున శుభగ్రహాలు ఉన్నప్పుడు తండ్రికి బాగా కలిసి వస్తుంది, ఎందుకంటే రవి తండ్రి కారకుడు కాబట్టి. అంటే రవి ఎక్కడున్నా అయితే అది నీచ స్థానంలో ఉండి మరి ఇవి కూడా నీచంలో ఉంటే తక్కువ స్థాయిలో ఉంటుంది ప్రభావం.
ఓకే.
ఉచ్చస్థితిలో ఉండి, ఉచ్చస్థితి అంటే రవికి మేషరాశిలో జరుగుతుంది. ఈ మేషరాశిలో రవి ఉండి వృషభంలో కనుక శుభగ్రహాలు ఉన్నాయి, ఇది ప్రొసీడింగ్ హౌసెస్లో రెండు శుభగ్రహాలు ఉన్నాయనుకోండి ఉదాహరణకి, అప్పుడు అదేమవుతుందంటే శుభవేషి యోగము అంటారు. ఓకే, ఇది. అదేవిధంగా శుభవాసి యోగం అని అంటారు.
ఓకే.
దీనివల్ల ఏంటి అంటే ఇది రవి నుంచి 12వ స్థానంలో గ్రహాలు ఉండడం వల్ల జరుగుతుంది.
ఓకే.
దీనివల్ల ఏమిటి అంటే వీళ్ళు ఏదైనా సేవలు చేయడం ద్వారా ధన యోగం ఏర్పడుతుంది, కీర్తి యోగం ఏర్పడుతుంది. కొంతమంది చూడండి, అబ్బా వీళ్ళంత గొప్ప సేవ చేస్తున్నారో అని పేరు వస్తుంది కొంతమందికి.
అవును, చాలా కీర్తి ప్రతిష్టలు వస్తాయి.
ఆ కీర్తి అనేటువంటిది సేవ ద్వారా వస్తుంది. ఇతనికి కావచ్చు, వీళ్ళ తండ్రికి కావచ్చు, వీళ్ళ కొడుకుకు కూడా ఏర్పడుతుంది ఒక్కోసారి. ఎందుకంటే రవి ఈజ్ ఆత్మకారకుడు.
అంటే తండ్రికి ఉన్నది కొడుకు కూడా ఏర్పడుతుంది.
చెప్తాను. అంటే వీళ్ళ జన్మజాతకంలో ఉందనుకోండి, ఉదాహరణ మీ జాతకంలో ఉందనుకోండి, రవి నుంచి 12వ స్థానంలో మీ యొక్క జన్మజాతకంలో రెండు శుభగ్రహాలు ఉన్నాయి.
ఓకే. ఓకే. ఓకే.
మీకు ఏర్పడవచ్చు ఏదైనా సేవ చేయడం ద్వారా, లేదా మీ తండ్రి గారికి ఏర్పడవచ్చు, మీ పిల్లలకైనా ఏర్పడవచ్చు.
ఓకే.
అర్థమైందమ్మా? ఇది ఈ రకంగా ఏంటంటే రవి నుంచి 12వ స్థానంలో శుభగ్రహాలు ఉంటే ఈ యోగం ఏర్పడుతుంది.
అర్థమైంది.
వాసి యోగం అంటారు దీన్ని. ఇది మొదటిదేమో శుభవేసి యోగం అయితే ఇది శుభవాసి యోగం.
ఓకే.
ఓకే, ఇక మూడోది ఉభయరాశి యోగము అంటారు. అంటే ఇందాక మనం ముందు 2వ స్థానం చెప్పుకున్నాం, దాని తర్వాత 12వ స్థానం చెప్పుకున్నాం. ఇప్పుడు రెండిట్లోనే ఉంటాయి.
12వ స్థానం.
అంటే రవి నుంచి రెండు స్థానాల్లోనే శుభగ్రహాలు ఉన్నాయనుకోండి, దాన్ని ఉభయ రాశి యోగము అంటారు.
ఓకే.
దీనివల్ల ఏంటి, దీనివల్ల కూడా సంతోషము, సంపద, మర్యాద అన్నీ వస్తాయి. అయితే ఇక్కడ కూడా రవి నుంచి వచ్చేటువంటి వాటి ద్వారానే. అయితే ఇవన్నీ కూడా ఏంటంటే సూర్య ఉపాసన చేయడం ద్వారా. ఇప్పుడు మీకు ఒక యోగం ఒక దానివల్ల ఏర్పడిందని తెలిసింది. తెలిసినప్పుడు ఏంటంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మీకు గవర్నమెంట్ ఉద్యోగ యోగం ఉంది అని తెలిసింది మీకు ఉదాహరణకి.
ఓకే.
మీరు అప్పుడు ఏం చేయాలి? ప్రైవేట్ జాబ్ ట్రై చేస్తే మీకు బాగుంటుందా, గవర్నమెంట్ జాబ్ ట్రై చేస్తే బాగుంటుందా?
గవర్నమెంట్ జాబ్ ట్రై చేస్తేనే బాగుంటుంది.
అంతే కదా.
అవును.
మీకు ఉదాహరణకి ఇంకో చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మీకున్నటువంటి సంథింగ్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ మీ టాలెంట్స్కి పలానా జాబ్ అయితేనే సెట్ అవుతుంది అని ఉంది.
అది వదిలేసి ఇంకోటి ఏదో మీరు చదువుకున్న చదువు, మీరు నేర్చుకున్న విద్యకి సంబంధం లేని జాబ్లోకి వెళ్తే
సెట్ అవ్వదు అసలు.
మీరు చెయ్యలేరు, కలిసి రాదు, వాళ్ళకి మీరు వెళ్ళినందుకు వాళ్ళకే ఉపయోగం ఉండదు, మీకు ఉపయోగం ఉండదు, లాస్ వస్తుంది.
కలిసి రాదు కూడా. చేయలేరు, కలిసి రాదు. అవునవును. మొత్తం లాసే వస్తుంది.
ఎలా అంటే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ వెళ్ళి మెకానిక్ జాబ్ చేసినట్టు, లేదా మెకానిక్ వెళ్ళి సాఫ్ట్వేర్ జాబ్ చేసినట్టుగా ఉంటుంది.
<chuckles> సాఫ్ట్‌వేర్ జాబ్ చేసినట్లు అవుతుంది.
అలా ఈ యోగం ఏర్పడింది కాబట్టి, ఈ రవికి సంబంధించిన yogaalu కాబట్టి అన్నీ కూడా ఈ గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ అను, ఆరోగ్యానికి సంబంధించిందను, తండ్రి గారి యొక్క వ్యాపారాన్ని వీళ్ళు కూడా తీసుకోవడం ద్వారాను
అంటే పుత్రులకు వారసత్వానికి కూడా కలిసి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
వారసత్వం. ఇప్పుడు తండ్రి ఏదో కిరాణా షాప్ ఉంది, లేకపోతే ఒక హాస్పిటల్ ఉంది, లేకపోతే ఏదైనా వాళ్ళు చేస్తున్నటువంటి వృత్తి ఉంటుంది. కొంతమందికి వడ్రంగి పననో, కార్పెంటర్ వర్క్ ఏదో ఒకటి ఉంటుంది కదా, సంథింగ్ వర్క్ ఉంటుంది. లేదా సాఫ్ట్వేర్లోనే డెవలప్మెంట్, కన్సల్టెన్సీ సెంటర్ కావచ్చు, ఎనీథింగ్ జాబ్ కన్సల్టెన్సీ తండ్రి నడుపుతూ ఉన్నాడు. పుత్రుడు ఒక 20 ఏళ్ళకి వచ్చేసాడు, చదువు అయిపోయింది, ఒక 20-22 ఏళ్ళు వచ్చేసాయి, అరే నా కన్సల్టెన్సీ చూసుకున్నాడు. ఇప్పుడు ఆ అబ్బాయి జాతకంలో శుభవాసి యోగం ఉంది, లేదా ఈ రవికి దగ్గరలో శుభగ్రహాలు ఉండేటువంటి యోగం ఉంది. అప్పుడు తండ్రిది వీళ్ళు కంటిన్యూ చేస్తే వీళ్ళకి బాగుంటుంది. ఎందుకంటే తండ్రి ద్వారా yogaalu ఏర్పడ్డప్పుడు, అంటే రవి ద్వారా, రవి is Karak of తండ్రి ఏర్పడ్డప్పుడు ఈ రవికి సంబంధించిన స్తోత్ర పఠనం చేయడము, తండ్రితో కూడినటువంటి పనుల్లో ఇన్వాల్వ్ అవ్వడం మంచిది.
అవును.
ఇదే విధంగా రవి తండ్రి కారకుడు, రవి కనుక పాపగ్రహ సంబంధంలో ఉన్నాడు, అప్పుడు తండ్రి ద్వారా చేసేవి వెళ్ళకూడదు, వీళ్ళు ఇంకా లాస్ అవుతారు.
ఓకే. ఓకే.
అంటే సూర్యభగవానుడు రవిరాహు మధ్యలోనో ఇట్లా పాడై ఉన్నాడు అనుకోండి, అప్పుడు తండ్రి చేస్తున్న వృత్తిలోకి వీళ్ళు వెళ్ళడం వల్ల పెద్దగా కలిసి రాదు.
ఓకే. అంటే అందులో పాడై ఉంటే వీళ్ళు వెళ్ళడం వల్ల ఎంత వెళ్ళినా కానీ వారసత్వం కలిసి రాదంటారు.
అర్థమైందా? ఉపయోగం ఉండదు.
అవును.
మీకు బాగుంటేనేమో ఉపయోగం ఉంటుంది, బాగోపోతేనేమో ఉపయోగం ఉండదు.
ఓకే.
అందుకని ఈ రవి సంబంధించినటువంటి yogaalu వీటి కోసం చూసుకోవాలి.
ఓకే.
అది
అంటే ఇంక తర్వాత వాళ్ళ జాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నా గాని ఇప్పుడు మీరు చెప్పారు కదా గురువుగారు రవి జాతక యోగంలోనే.
సూర్య భగవానుడు చేసుకుంటే తొలగిపోతుంది.
అంటే మనకి లలిత సహస్రనామం ప్రకారం చేసుకున్నట్లయితే ఎలా చేసుకోవాలంటారు?
లలిత సహస్రనామాలు మొత్తం చాంటింగ్ చేయడమేనమ్మా.
మొత్తం.
లేనట్లయితే ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత అనే నామస్మరణ చేసుకోవచ్చు.
ఓకే.
దీనికి ఓం ఓం అనేది ముందు లాస్ట్లో నమః పెట్టుకొని ఓం ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్వితాయి నమః.
హ్మ్.
అంటే కొంతమందికి అది ఎప్పుడు చేయాలంటే రవి సంబంధించిన yogaalu ఉన్నాయి కానీ మళ్ళీ అది పాపకత్తెరలో పడింది అనుకోండి, అప్పుడు తండ్రికి ఒక మంచి బిజినెస్ ఉంటుంది, అది పెద్దగా రావట్లేదు, దాన్ని తను ఫాలోఅప్ చేద్దామంటే అది ముందుకు వెళ్ళట్లేదు అన్నప్పుడు లలిత సహస్రనామాల్లో ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్వితాయై నమః.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఉద్యద్భాను అంటే ఉదయిస్తున్నటువంటి సూర్యుడు. ఎంతమంది సూర్యులు?
సూర్యుడు.
అనంతం.
అవును.
సహస్రం అంటే 1000 అని అర్థము, అనంతం అని అర్థం. అమ్మవారట ఆ చిదగ్నికుండంలోంచి బయటకు వచ్చేటప్పుడు 1000 సూర్యులు లేదా అనంతమైన సూర్యకాంతితో బయటకు వచ్చిందట.
హ్మ్.
అని దాని అర్థం. అలా భావన చేసుకుంటూ చేసుకుంటే ఇతని జన్మజాతకంలో ఉన్నటువంటి సూర్య భగవానుడి యొక్క శక్తి పెరగడం ద్వారా కీర్తి, సంపద అన్నీ కూడా వస్తాయి వీరికి.
ఓకే.
అది
ఓకే. ఓకే గురుగారు, రవికి సంబంధించిన వాటి గురించి అయితే రవికి సంబంధించిన yogaalu, రవి జాతకం అనేది మన దాంట్లో ఉంటే ఏ విధంగా కలిసి వస్తుంది, మనకి ఏ విధంగా ఉంటుంది అనే వాటి గురించి అయితే మాకు తెలియజేశారు. ఇక నెక్స్ట్ ఏ యోగం గురించి చెప్పబోతున్నారు?
తప్పకుండా అమ్మ. నెక్స్ట్ యోగం కనుక చూసుకున్నట్లయితే మనకి ఇందులో మనకి చంద్ర సంబంధిత yogaalu అంటారు. చంద్ర సంబంధిత yogaalu అనేటువంటిది మనం సహజంగా గతంలో చెప్పుకుంది చంద్ర మంగళ యోగం అని చెప్పుకున్నాం.
ఓకే. అవును.
అంటే చంద్రుడు మంగళుడు అంటే కుజుడు.
మంగళం.
చాలామంది కుజదోషం కుజదోషం అంటారు, కానీ అతను దోషం కంటే మంగళములు ఇస్తాడు ఎక్కువగా. ఓకే, అయితే ఇక్కడ మనకి వసుమతి యోగము లేదా లక్ష్మీ యోగము అంటారు దాన్ని.
అవును. ఓకే.
వసుమతి లేదా లక్ష్మీ యోగం.
వరలక్ష్మి.
ఇది ఎలా ఏర్పడుతుందో నేను మీకు చెప్తాను. అంటే చంద్రుడి నుంచి 3, 6, 10, 11 స్థానాల్లో కనుక బుధుడు, శుక్రుడు, గురువు ఉన్నట్లయితే దాన్ని వసుమతి యోగము అంటారు. ఈ వసుమతి యోగం వల్ల ఏంటంటే చూడండి, కొంతమంది ఆకస్మికంగా కలిసి రావడం అంటారు చూసారా. ఈ వసుమతి యోగం ఉంటే చంద్రుడి నుంచి 3, 6, 10, 11 స్థానాల్లో ఉంటే వసుమతి యోగం ఏర్పడుతుంది.
అవును. సడన్గా కలిసి వస్తుంది వాళ్ళకి.
అప్పుడు సడన్గా కలిసి వస్తుంది. అందులో మరలా దీంతో పాటు కేవలం వసుమతి యోగమే కాకుండా ఒక విపరీత రాజయోగం కానీ లేకపోతే నీచభంగ రాజయోగం కానీ ఒకటి ఉండాలి ఖచ్చితంగా.
ఓకే.
విపరీత రాజయోగాలు, నీచభంగ రాజయోగాలు ఉంటేనే బాగా కలిసి రావడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఉన్నారు, ఒక 50,000 80,000 1,00,000 రూపాయలు శాలరీ తెచ్చుకుంటున్నాడు. దాన్ని రోజు రాజయోగం అనదు శాస్త్రం, దాన్ని బ్రతకడం అంటది అంతే.
ఓకే.
విపరీత రాజయోగం అంటే ఎలా అంటే, అదే సాఫ్ట్వేర్ ఎంప్లాయీకి ఒక కంపెనీ పెట్టాలనిపించింది, కొంతకాలం తర్వాత సరిగ్గా సమయం కాలం కలిసి వచ్చింది, దీనికి ఇంకో పార్ట్నర్ కూడా కలిసారు లక్కీగా. వీళ్ళు సడన్గా ఒక కంపెనీ పెట్టి ఇంకొక 100 మందికి శాలరీస్ ఇచ్చే రేంజ్కి వెళ్ళి కొన్ని లక్షలు కోట్లు సంపాదిస్తే that is రాజయోగం.
ఓకే.
విపరీత రాజయోగాలు అంటారు వాటిని. ఏదో 50,000 1,00,000 రూపాయలు వస్తే విపరీత రాజయోగం లేదు ఈ కాలంలో. ఎందుకంటే ఈ కాలంలో 1,00,000 ఊరికనే ఖర్చు అయిపోద్ది నెలకి,
అవును. <chuckles> నెలకి ఈజీగా ఖర్చు అయిపోతుంది.
చాలా ఈజీ ఖర్చు అయిపోద్ది.
అవును.
నాకు ఒక్కోసారి అయితే పాపం చిన్న చిన్న జాబ్స్ చేసేవాళ్ళని చూసి అయ్యి బాబు వీరు ఎలా బ్రతుకుతున్నారు, ఇవాళ రేపు ఉన్న ఖర్చులు కనిపిస్తుంది.
నిజమే అది.
అసలు 50,000 వస్తే ఏం లేదమ్మా ఇవాళ రేపు, అసలు అవ్వదు,
అస్సలు అవ్వదు గురువు గారు. ఎక్కడ వాళ్ళ కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోపు ఇలా అయిపోతుంటాయి అసలు.
అయిపోతుంది. అయితే ఇక్కడ ఏంటి, మనం ఖర్చుల్ని బయట ఉండే రేట్స్ని ఆపలేం, మనం కంట్రోల్ చేయలేం. కాబట్టి మన యొక్క ఆదాయాన్ని పెంచుకోవాలి అంటే లలితా సహస్రనామాల్లో 3 నామాలు ఉన్నాయి ప్రత్యేక. ఈ మూడిట్లో ఏదైనా ఒకటి చేయొచ్చు, 3 కలిపి కూడా చేసుకోవచ్చు.
ఓకే.
అందులో ఒకటి ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః.
ఓకే.
రెండవది ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని అయి నమః. మూడోది ఓం నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రతనచ్చదాయై నమః. ఈ 3 నామాలు రెగ్యులర్గా చేసినా కూడా వీళ్ళకి ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది.
ఓకే.
ఎలా పెరుగుతుందండి ఇంట్లో కూర్చొని చేసుకుంటూ కూర్చుంటే అంటే ఒకటే చెప్తాను చూడండి.
ఇదంతా మీకు మీరు ఇచ్చేస్తూ మీ ప్రయత్నాలు మీరు చేస్తూ ఉంటే అనవసరమైన ఖర్చులు ముందు ఆగుతాయి.
ఓకే.
ఖర్చు ఆగితే కూడా మీకు ధనం మిగిలినట్టే, అంతే కదా.
అంతే.
సో అనవసరమైన ఖర్చులు ఆగుతాయి. రెండవది, మీ టాలెంట్స్ పెరుగుతాయి. మీరు చేసే ఉద్యోగంలోనూ మీ వ్యాపారంలోనూ మీకు తెలియకుండా ఇలా చేస్తే బాగుంటుందేమో అనేటువంటి ఆలోచన అమ్మవారు కలిగిస్తుంది మీకు. ఇక్కడంతా ఎలా ఉంటుందంటే ఒక మాయారూపంలో మీ ధన ప్రాప్తి కలుగుతూ ఉంటుంది. అంటే ఎలాగా ఉద్యోగం చేస్తున్నాడు, అరే నేను ఇందులోనే ఉండిపోతే ఎలాగాని ఇంకోటి ఏదైనా టాలెంట్ నేర్చుకోవాలి, ఇంకోటి ఏదైనా స్కిల్ నేర్చుకోవాలనుకుంటాడు.
అవును.
30,000 శాలరీతో చేస్తున్నాడు.
ఇది ఒకటే కాకుండా ఇంకా ఇంకా నేర్చుకో.
ఆ సాఫ్ట్వేర్లోనో లేకపోతే అతను చేసేటువంటి దాంట్లోనో ఇంకో స్కిల్ నేర్చుకోవాలనే ఆలోచన పెరుగుతుంది. ఇంకోరెవరో కనెక్ట్ అవుతారు, దాని ద్వారా స్కిల్ నేర్చుకుంటాడు, ఇతని శాలరీ హైక్ అవ్వచ్చు.
అవును.
ఒక వ్యాపారం చేస్తున్నాం, ఈ వ్యాపారం ఇలా కాకుండా ఇంకొంచెం ఇంకొన్ని ఇన్నోవేటివ్గా చేస్తే బాగుంటుంది అతనికి ఆలోచన వస్తుంది. అంటే ఇక్కడంతా ఏమిటి, మీ స్కిల్స్ పెంచుకోవడానికి, మీ ఇన్నోవేటివ్ పెరగడానికి, మీ శక్తిని పెంచడానికి లోపల నుంచి అమ్మవారు ఇస్తుంది.
ఓకే.
ఇప్పుడు చూడండి అమ్మా, ఒక కారు ఉంది, పెట్రోల్ ఉంది. ఈ పెట్రోల్ని కారులో వేస్తే కారు కదులుతుంది,
అవును.
అవునా? ఒక శక్తి, ఒక ఎలక్ట్రికల్ పవర్ కనెక్ట్ అయితే లైట్ వెలుగుతుంది. అలాగా పవర్ is అమ్మవారు.
మనకు ఆలోచన రావడానికి అమ్మవారు ఇంకా.
ఈ పెట్రోల్ డబ్బా మీద వెళ్ళలేం మనం కూర్చొని, పెట్రోల్ కారులోకి వస్తే కారు వెళ్తుంది.
అవును. పోస్తేనే వెళ్తుంది. పెట్రోల్ తీసుకొచ్చి వెళ్ళాలి అంటే వెళ్ళదు.
పెట్రోల్ వల్ల వెళ్తామండి అని మనం పెట్రోల్ డబ్బా మీద కూర్చొని వెళ్ళాలి వెళ్ళాలని కూర్చుంటే డ్రమ్ వెళ్ళలేము కదా.
వెళ్ళలేము ఇంక అసలు. అది తీసుకెళ్ళి కార్లో వేస్తేనే మనం వెళ్ళగలుగుతాం.
కారులో వేస్తే ఆ car petrol, diesel car petrol car అయితే దానివల్ల కారు మూవ్ అవుతుంది.
అవును. అవును.
ఓకే, అలా ఏంటంటే పెట్రోలు కారు వేరువేరుగా ఉన్నా, పవరు కారు వేరువేరుగా ఉన్నా పనిచేయవు.
ఓకే. ఓకే అండి, చూసారు కదా, ఇది నేటి yogalu mantraalu యొక్క ప్రత్యేక కార్యక్రమం. సో ఏ రాసుల వారికి ఏ యోగం లభిస్తుంది, దానివల్ల మనకి ఎటువంటి లాభం జరుగుతుంది, ఎటువంటి నష్టం జరుగుతుంది అనే వాటి గురించి మనకి గురువు గారు చాలా చక్కగా తెలియజేశారు. సో నెక్స్ట్ ఇంకొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మేము ముందుకుంటాను. సో అంతవరకు చూస్తూనే ఉండండి 6TV.